వరలక్ష్మి వంటలకు స్వాగతం అండి. ఇవాళ మనం గుత్తి వంకాయ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇగో అరకిలో వంకాయలు, తెల్ల వంకాయలు తీసుకున్నాను. దీంట్లో ఒక మసాలా: కొబ్బరి, అల్లం, కరివేపాకు, కొత్తిమీర, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా జీడిపప్పు, పల్లీలు, చెక్క లవంగ, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా చిన్నుల్లిపాయ, కొద్దిగా చింతపండు. ఇవన్నీ మనం నూనెలో వేసి వేపుకుందాం. ఇవన్నీ ఇట్లా నూనెలో వేసేద్దాం. స్టవ్ వెలిగించి ఇవి కొద్దిగా వేగినాక ఇవన్నీ వేద్దాం. అవి వేగినాయి. ఇప్పుడు కొబ్బరి, అల్లము, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, ఇవన్నీ కూడా ఇట్లా వేపుకుందాం. వేపినాక మిక్సీ కొట్టుకొని ఆ కాయల్లో 4 పచ్చాలుగా చేసుకొని కూర్చుకొని వేపుకోవటమే. సన్నసగ వేపుకుంటే బాగా వేగుతాయి. ఈ కడాయిలో 2 స్పూన్లు నూనె వేసాను. స్టవ్ వెలిగించి కాయల్ని ఇట్లా ఈ మూడుని తీసేయకూడదు, ఉంచాలి. ఉంచి ఇట్లా 4 ముక్కలుగా చేసుకొని ఇట్లా చేసుకొని పుచ్చు ఉందేమో చూసుకొని, పుచ్చు లేకపోతే కొద్దిగా ఇట్లా లోపల ఉప్పు రాయండి, చేదెక్కకుండా ఉంటాయి కాయలు. వేసి ఈ నూనెలో ఇట్లా కొద్దిగా వేపుకుందాం. ఎక్కువ వేపక్కర్లేదు, లైట్గా వేపుకొని తీసినాక గుజ్జు పెట్టుకొని అప్పుడు మళ్ళీ వేపుకోవాలి. కాయలు వేగినాయండి. ఇట్లా వేపుకొని ఈ మసాలా అంతా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ కొట్టుకుందాం. కొట్టుకున్నాక ఆ కాయల్లో పెట్టుకొని అప్పుడు నూనెలో వేసి వేపేసుకుందాం, అయిపోద్ది కూర. దీంట్లోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, 2 పచ్చిమిరపకాయలు వేసాం కదా, దాంట్లో కొద్దిగా కారం వేసుకుందాం. కారం ఇదిగో మసాలా బాగా ఇట్లా వేసుకొని వేగిన వాటిల్లో ఇట్లా మధ్యలో పెట్టుకొని ఇట్లా ఒత్తుకొని ఇట్లా పెట్టుకోవాలి. ఇందాక ఈ వంకాయలు వేపాం కదా, ఆ నూనె కొద్దిగా ఉంది, కొద్దిగా నూనె వేసాను. ఇప్పుడు పోపు గింజలు వేసుకుందాం. నూనె వేడెక్కింది. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ. అవి వేగినాక ఈ మసాలా పెట్టినవన్నీ దీంట్లో వేసేసుకుందాం. ఈ ఆల్రెడీ వేగిన కాయలే కాబట్టి ఎక్కువసేపు ఇంకా అక్కర్లేదు, తొందరగా అయిపోద్ది. మసాలా వేపాము, కాయలు వేపాము. పచ్చికాయల్లో పెట్టామనుకోండి చాలాసేపు పట్టిద్ది కూర. వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో పెట్టుకుందాం అన్నీ ఇట్లా పెట్టుకున్నాక మిగిలిన మసాలాలో కొద్దిగా చిటికెడు వాటర్ వేసి దీని మీద వేసేసామనుకో గ్రేవీ లాగా వచ్చేస్తుంది. అది ఇప్పుడు దీంట్లో మిగిలిన మసాలాకి కొద్దిగా నీళ్ళు వేసాను. ఇట్లా ఈ దీంట్లో కొద్దిగా ఒక 10 నిమిషాలు అట్లా ఉడకనిస్తే సరిపోద్ది కూర. మసాలా అంతా దానికి పట్టేస్తుంది కాయలకి. అది సరే, గ్రేవీ లాగా వచ్చేసింది. ఇది ఒక్క 10 నిమిషాలు ఉడకనిద్దాం.
అయిపోయింది డిష్. ఇట్లా నూనె పైకి రాగానే అయిపోయినట్టే డిష్ మొత్తం. ఇప్పుడు ఆపేసుకొని మనం డిష్లోకి తీసుకుందాం. గుత్తివంకాయ కూర రెడీ. గుత్తివంకాయ మసాలా ఇదిగోండి, బాగా గ్రేవీగా ఎట్లా వచ్చిందో చూడండి ఆ కాయల్లోకి. ఇంక ఈ గ్రేవీతో కలుపుకొని తినేయచ్చు వంకాయ. మీకు నాకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి అందరికి షేర్ చేయండి, అందరు చూస్తారు.